తీసుకోవాలి కానీ నువ్వు కూతురు చంద్రయ్య నీకు ఇప్పటికే రెండు సార్లు హార్ట్ స్ట్రోక్ వచ్చింది ఇంకోసారి వచ్చిందంటే బ్రతకడం కష్టం నీకు చాలా సార్లు చెప్పాను నువ్వు ఎక్కువ పని చేయకుండా రెస్ట్ తీసుకోవాలి కానీ నువ్వు కూతురు కూతురు ఆనందం అని చెప్పి నీ ఆరోగ్యం పాడు చేసుకోండి ఇలా అయితే బ్రతకడం కష్టం అని నా కూతురి ఆనందం కంటే నాకేమిత్యం కాదు తనని ఆనందంగా వచ్చడంలోనే నేను ఆనందంగా ఉంటాను నానా త్వరగా రా నాన్న నాకు బాగా ఆకలేస్తుంది తొందరగా ఇంటికి వెళ్ళిపోతాం నాన్న నాకు బాగా ఆకలిసినప్పుడు ఆ ఆకలి తెలియకుండా ఒక పాట పాడతారు కదా పాడండి నానా ಕಾಲು ನಕ್ಕೋಸ್ತನೈ ನಾಣ್ಣ ಮೊತ್ತೆಂತೆ ದಿನದೇ pagalatta aadi paari mottente dinade parigette payideleeli chila tanne cheliro yennu susaadi padukade painne ఎక్కడయ్యా నా అద్దె డబ్బులు ఆరు నెలల నుండి అడుగుతున్నాను ఈ రోజుకి ఇంకా ఇవ్వలేదు ఇలా అయితే నా ఇల్లు క్షణమే ఖాళీ చేసి వెళ్ళిపోండి కొంచెం నా కూతురు ఎలాగైనా రెండు రోజులు డబ్బులు కట్టేస్తాను ఏంటి చిన్నగా మాట్లాడాలా అద్దె కట్టడం చేత కాదు గాని కూతురు ముందు పరువు కావాల్సి వచ్చిందా రేపుటి కల్లా నా అద్దె డబ్బులు నాకు ఇవ్వకపోతే ఇంట్లో ఒక్క సామాను కూడా ఉన్నాయి నేను మొత్తం విన్నానా నువ్వేం బాధపడుతున్నానా నేను బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేస్తాను మనమే ఒక మంచిలు కట్టుకొని ఆనందంగా ఉన్నాం అప్పుడు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా నువ్వేం బాధపడుతున్నా

నాకు ఢిల్లీలో ఇంటర్వ్యూ ఉంది అందులో కానీ నేను సెలెక్ట్ అయితే అరవై వేల జీతం వస్తుంది ఇక మన కష్టాలన్నీ తీరిపోతాయి హ్యాపీగా బ్రతికేయచ్చు మీ ప్రశ్నలు జాగ్రత్తమ్మా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను త్వరగా వచ్చేవా ఖచ్చితంగా ఆ జాబ్ ని సంపాదించే వస్తా మరి నేను వెళ్ళొస్తాను నాన్న నువ్వు జాగ్రత్తగా ఉండు ఈ జాబ్ నాకు చాలా అవసరం మా నాన్న నా కోసం ఎంతో కష్టపడ్డాడు మా నాన్నని హ్యాపీగా ఉంచాలంటే ఈ జాబ్ నాకు రావాలి నా బంగారు తల్లి నేను చేయట్లేదు డబ్బులకి ఇబ్బంది పడుతున్నా అని తాను జాబ్ చేస్తా అని ఇంటర్వ్యూ వెళ్ళింది సర్లే ఇంకా ఎన్ని రోజులు పడుతున్నా కూడా తెలియదు తనకి జాబ్ వస్తే తనే హ్యాపీగా ఉంటుంది

ఏంటి లిఫ్ట్ చేయట్లేదు సరేలే డైరెక్ట్ గా వెళ్లి సర్ప్రైజ్ చేద్దాం ఆయన హ్యాపీగా ఫీల్ అవ్వటం నేను కల్లారా చూడాలి